హలో గైస్, ఎట్లూరు? అందరికి నమస్తే. నేనైతే ఇలా ఇక్కడికి బావి కాడికి వచ్చిన. బావి కాడనైతే ఇక్కడ మా బావి కాడ అల్లనేరేడు చెట్టు ఉన్నది. అల్లనేరేడు పండ్లు అంటే ఎంతమందికి తెలుసు? చూడండి, మీకు చూపిస్తాను ఇవి అల్లనేరేడు పండ్లు ఎట్లుంటాయో. చూడు ఫ్రెండ్స్, ఇదే మా అల్లనేరేడు చెట్టు. ఆ, ఇక్కడికి వచ్చినాను. ఎన్ని పండ్లు కింద పడ్డాయి చూడు, వర్షంకి కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మీకు. ఈ అల్లనేరేడు పండ్లు ఎంతో మంచిది. దీన్ని ఇంగ్లీష్లో బ్లూబెర్రీ. మొత్తం అన్నీ నేను వర్షంకి మొత్తం కింద పడ్డాయి, పండ్లన్నీ కింద పడ్డాయి, షెడ్ పండ్లు. అయితే ఎప్పుడైనా కానీ అందరు తెంపకపోయేటోళ్ళు, ఇప్పుడు తెంపకపోలేరు ఎవరు ఈసారి. చూడండి, చెట్టుకు కూడా ఇంకా మస్తు పండ్లు ఉన్నాయి. ఇవైతే ఎంతో మంచిది health కి, తింటే క్యాన్సర్ పేషెంట్లకు ఇంకా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం మళ్ళా. ఫ్రెండ్స్, ఇగోర్రి నేను తెంపిన అల్లనేరేడు పండ్లు. అయితే ఇక్కడ కవరు లేకుండే, కవర్ లేకపోతే ఏం చేసిన అంటే ఇక్కడ టేక్ టాకులు ఉండే, మా పెరట్లో టేక్ చెట్టు ఉంది. అయితే టేక్ టాకులతో డొల్ల కుట్టి ఈ డొల్లలా పోసినాయి. చూడరు ఇగోర్రి అల్లనేరేడు పండ్లు టేక్ టాక్ డొల్లల్లా ఇంటికి తీసుకొని పోతా.